Hi friends, welcome to Swathi Satish vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు సండే వీడియో అండి. సండే వచ్చేసి ఉదయాన్నే సెవెన్కి అయితే లేచాము. టీ అయితే పెట్టుకొని తాగేసి, అలాగే టిఫిన్కి వచ్చేసి దోశ అయితే వేసుకొని తిన్నాము. అలాగే ఈరోజు సండే అంటే నాన్ వెజ్ కదండి. సండే వచ్చేసి చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. మా పాప అయితే చికెన్ కానీ మటన్ కానీ ఏది నాన్ వెజ్ అయితే అస్సలు తినదు. కానీ మా ఆయనకైతే చికెన్ ఉండాలి సండే వస్తే. కానీ మా కొడుకు మా ఆయన అయితే చికెన్ అంటే చాలా ఇష్టం. మా పాప అయితే చికెన్ అంటే అస్సలు చేయి కూడా పెట్టదు. సండే వస్తే ఇది ఒక తలనొప్పి, వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు. ఆ పాప అయితే సండే వస్తే అన్నమే తినదు. మేమైతే చికెన్ లేనిది మేము ఉండలేము. చికెన్ అయితే కంపల్సరీ తింటాం సండే. అలాగే వచ్చేసి చికెన్ బిర్యానీ ప్రాసెస్ అయితే స్టవ్ వెలిగించి సెరవ అయితే పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొద్దిగా బిర్యానీ మసాలా అయితే వేసుకోవాలి. తర్వాత అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని కొంచెం బాగా బ్రౌనిష్ వచ్చేంత వరకు అయితే మగ్గ వేయించుకోవాలి. తర్వాత టమోటాలు అయితే వేసుకొని టమోటాలు మగ్గిన తర్వాత చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు అయితే వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. కలబెట్టుకునే చికెన్లో నుంచి వాటర్ అయితే వస్తాయి కదా, అవన్నీ కొద్దిగా ఉమిరేంత వరకు కాసేపు ఉండాలి. తర్వాత అందులో ఉప్పు, పసుపు వేసుకున్న తర్వాత కారం పొడి, ధనియాల పొడి, అలాగే చికెన్ మసాలా, గరం మసాలా అయితే వేసుకొని కాసేపు కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం బాగా మగ్గబెట్టుకోవాలి. చికెన్ అనేది కొంచెము జ్యూసీగా అయ్యేంత వరకు అలాగే కలబెడుతూ ఉండాలి. తర్వాత తర్వాత వచ్చేసి చికెన్ బాగా మగ్గిన తర్వాత కొద్దిగా మనం ముందే చూపించినాను కదండి, అల్లము, వెల్లుల్లి, కొద్దిగా కొబ్బరి అవి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే వేసుకోవాలి. అది వేసి కాసేపు కలబెట్టి కాసేపు ఉన్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉన్నాక టూ స్పూన్స్ పెరుగు అయితే వేసుకోవాలి. పెరుగు వేసుకున్నాక మూత పెట్టేసి కాసేపు బాగా ఉడికితే మనకంతా ముక్కకైతే జ్యూస్ జ్యూస్గా ఉంటుంది. దాని తర్వాత పక్కన రైస్ అయితే నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే టూ గ్లాసెస్ రైస్, అర కేజీకి అయితే అర కేజీ బాస్మతి బియ్యం అయితే కడిగి నానబెట్టుకున్నాను. అవైతే పక్కనైతే రైస్ అయితే వండుకుంటున్నాను. అందులో కొద్దిగా ఆయిల్, అలాగే రెండు పచ్చిమిర్చి, పుదీనా, మెంతాకు అయితే వేసుకోవాలి. వేసుకొని పక్కన రైస్ అయితే ఉడకబెట్టుకోవాలి. సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనకు ముందుగా చికెన్ అయితే ఉడికినాక ఉడికిన దాని మీద అన్నం అయితే వేసుకోవాలి.
ఉడికిన అన్నాన్ని అయితే తీసి మనం చికెన్ మీద అయితే వేసుకోవాలి. వేసుకొని కలర్ ఫుడ్ కలర్ అయితే మనం ఆరెంజ్ ఫుడ్ కలర్ అలాగే ఎల్లో ఫుడ్ కలర్ అయితే వేసుకోవాలి. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఫుడ్ కలర్ అయితే ఎక్కువ తినకూడదు కాబట్టి అసలు మనం వేసుకోకూడదు. ఎప్పుడోసారి కదండి మనం తినేది, ఏదో వీక్కి ఒకసారి లేదంటే వన్ మంత్కి ఒకసారి చేసుకుంటాం కదండి. డైలీ మనం చికెన్ బిర్యానీ చేసుకోం కదా, అందుకే ఎప్పుడోసారి కాబట్టి నేనైతే వేస్తాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలాగే రైస్ అయితే సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత చికెన్ మీద అయితే వేసుకొని మనం దానిపైన ఫుడ్ కలర్ అయితే వేసుకొని ఆ తర్వాత కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేసుకొని మూత పెట్టేసి దమ్ అయితే పెట్టుకోవాలి ఒక టెన్ మినిట్స్ అలాగా. టెన్ మినిట్స్ తర్వాత అన్నం దించేసుకొని బాగా కలబెట్టుకోవాలి అన్నం అయితే. ఎందుకంటే మనకు దమ్ అయిందా లేదా చెక్ చేసుకొని తర్వాత అయితే అన్నము బాగా కిందికి ఒక టెన్ మినిట్స్ చల్లగైన తర్వాత మనం అన్నం అయితే కలబెట్టుకోవాలి. వేడి మీద కలబెట్టినామంటే అన్నం అనేది మనకు విరిగిపోతుంది. బాస్మతి రైస్ కాబట్టి మనం వేడి మీద కలబెట్టుకుంటే అన్నం అయితే విరిగిపోతుంది. కొద్దిగా చల్లారినాకైతే అన్నము దించి మనము బాగా కలబెట్టుకుంటే అన్నం అనేది పొడి పొడిగా బాగుంటుంది. నేనైతే టెన్ మినిట్స్ తర్వాత చల్లారినాక అన్నం అయితే కలబెడుతున్నాను. మా పిల్లలు అయితే రెడీగా కూర్చో ఉన్నారు. చూడండి ఎలా వచ్చిందో చికెన్ బిర్యానీ. మీరు కూడా ఇలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పిల్లలకైతే పెట్టేసి అలాగే మేము కూడా తినేసి కాసేపు అయితే పడుకున్నాము. మా పిల్లలైతే చికెన్ బిర్యానీ తిని వావ్ సూపర్ అమ్మా అని చెప్తున్నారు. మేము కూడా కాసేపు పనుకొని రెస్ట్ తీసుకొని తర్వాత ఈవినింగ్ అయితే టీ పెట్టుకొని తాగినామండి. టీ తాగకుంటే అయితే అస్సలు ఉండలేను. సాయంత్రం పొద్దున ఖచ్చితంగా టీ తాగుతాను. టీ అయితే పెట్టుకొని తాగేసి ఇంకా అలా బయటికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఎక్కడికి వెళ్ళాలా అనుకుంటే ఇంకా విశాల్ మార్ట్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాం. విశాల్ మార్ట్కి వెళ్ళిన తర్వాత ఆడ ఏం తీసుకోవాలో కూడా ఇంకా మేమైతే ఏం అనుకోలేదు, కానీ వెళ్ళాలని మాత్రం అనుకున్నాము. టీ అయితే తాగేసి ఇంకా బయలుదేరి బయలుదేరుతున్నాము. ఇంకా అలాగే బండిలో వెళ్తున్నాం చూడండి. ఇదే మా ప్రొద్దుటూరు. మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో, నేనైతే ఆ కొద్ది కొద్దిగా అయితే వీడియో తీశాను వెళ్తుంటే దారిలో. అలాగే విశాల్ మార్ట్కి అయితే వెళ్ళాం చూడండి. ఇదే విశాల్ మార్ట్ మా ప్రొద్దుటూరులో. లోపలికైతే వెళ్తున్నాను. మీరు కూడా మీరు కూడా రండి నాతో పాటు విశాల్ మార్ట్ అయితే చూద్దురు ఎలా ఉందో మా ప్రొద్దుటూరులో. మేమైతే ఏమేమి షాపింగ్ చేస్తామో అన్నీ మీరు కూడా చూడండి. వెళ్దాం పదండి లోపలికైతే. ఇక్కడికైతే లోపలికి వచ్చానండి. మా పా పిల్లల్ని అయితే పిలుచుకురాలేదు, ఇంటి దగ్గర వదిలేసి అయితే వచ్చాము. మేమైతే స్వెటర్ తీసుకుందామని చూసంటే రేట్ అయితే ఎయిట్ హండ్రెడ్ ఉంది. ఇంకా అందుకనే ఏం తీసుకోలేదు, ఊరికైతే చూస్తున్నాను క్లాత్ ఎలా ఉంది అని. ఇంకా మా పాప అయితే స్లిప్పర్స్ తీసుకొని రమ్మైందని స్లిప్పర్స్ అయితే చూస్తున్నాము.
కానీ ఎక్కడున్నాయా అని చూస్తే కనపడినాయి. అవి కూడా రేట్ అయితే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయి. అదే చూస్తున్నాను, త్రీ హండ్రెడ్ అలా ఏమన్నా ఉన్నాయేమో అని చెక్ చేస్తున్నాను. కానీ అన్ని చిన్నపిల్లలు ఎలా ఉన్నాయి, ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. స్లిప్పర్స్ అయితే మేము ఎప్పుడైతే మాటలు ఏం తీసుకోము, బయట షాప్లలోనే తీసుకుంటాం. కానీ మా పాప అయితే తీసుకురమ్మంది, ఏంటో ప్లాజో చెప్పులు అందరూ వేసుకున్నారని అడుగుతుంటే ఇంక అందుకని వచ్చినాము. చూస్తే ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవైతే ప్రైస్ తక్కువ ఉన్నాయి కానీ ఇక్కడివి కానీ మాకు నచ్చలేదు. అందుకని అయితే ఏం స్లిప్పర్స్ అయితే ఏం తీసుకోలేదు. ఇంకా అలాగే వచ్చేసి ఇంకా నేను అవి ఇవి చూస్తాను. మా ఆయన అయితే అవి వద్దు ఇవి వద్దు, ఏది చూపించినా ఏం వద్దు, అవి చూపిస్తే ఏం వద్దు అని అంటూనే ఉన్నాడు. ఇంకా అందుకని నేనైతే ఏం తీసుకోలేదు. ఇంకా టీ వడగట్టేటైతే చెక్ చేస్తున్నాను, కానీ అవి కూడా ప్లాస్టిక్ అంటాడు, అలాగే వచ్చేసి ఇవి వద్దు అంటాడు. ఇంకా పోపు పెట్టేది అయితే లేదు ఇంట్లో, అది తీసుకుందామని చెక్ చేస్తాను. అదైతే ఏమనలేదు, ప్రైస్ చూపిమన్నాడు. ప్రైస్ అయితే చూపిస్తున్నాను. ప్రైస్ అయితే వన్ సిక్స్టీ నైన్ ఉందండి. దాని మీద ఆఫర్ ప్రైస్ వచ్చేసి సెవెంటీ నైన్ అంట. ఇంకా అదైతే తీసుకుందాంలే అని అనుకుంటున్నాను. మా ఆయనకైతే స్పూన్స్ అడిగితే వద్దంటాడు, అలాగే టీ వడగట్టేది అడిగితే వద్దంటాడు, ఏది అడిగినా అది వద్దు ఇది వద్దు ఇంటికి వెళ్దాంపా అంటాడు. ఇంకంతలో దానికి ఎందుకు పిలిచి వచ్చినాడో అండి నన్ను షాపింగ్కి, నాకైతే అర్థం కాలేదు. ఏది అడిగినా వద్దంటాడు. ఇంకా ఊరికే మేము నేత్రానందానికి పోయినట్టుంది షాపింగ్కి, ఇంక అంతకంటే ఏం లేదు దాంట్లో. ఊరికే పోయినాం, అన్నీ తీసుకున్నాం, కానీ అన్నీ చూసినాం, అన్నీ ఆడబెట్టేసినాం. కానీ కొన్ని అయితే పర్చేజ్ చేసినామండి. ఇంటికి పోయినాక నేను ఏం చేసుకున్నానో మీకైతే తప్పకుండా వీడియోలో చూపిస్తాను. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంటికి వస్తానే ఇంకా మా బట్టలు అయితే ఉతికేసి ఉన్నాము, ఇంకా అవైతే ఎత్తి పెడుతున్నాను. మా పాప అయితే కసు జిమ్మమంటే దానికి కూడా చూడండి ఎలా చూస్తుందో. నేనైతే కొట్టను, మమ్మల్ని అయితే పిలిచేవాలే కదా, నేనైతే ఏం కొట్టనని గొడవ పెట్టుకుంది నాతో అని ఇంకా సతాయిస్తుంది, కొట్టను కొట్టనని. నేనైతే బట్టలు ఎత్తి పెట్టే లోపల కసు కొట్టేయాలని అరుస్తున్నాను. వీడియోలో చూపిస్తాను చూడండి, గొడవ పడుతుంది, వీడియోలోకి రాదంట. నేను రాను, నేను చూడు ఎట్లున్నాను, నన్ను నేను చూపియొద్దని గొడవ పడుతుంది. మా బాబు చూడండి ఎక్కిరిస్తున్నాడు అందరినీ. అంతే అండి, వీళ్ళు వీడియోలోకి రావాలంటే ఏదో కొంచెం మొహమాటంగా ఫీల్ అవుతారు, రారు. నేనైతే ఎంత బలవంతం చేసినా రాలేదు చూడండి, గొడవ పడుతూనే రాలే. ఓకే అండి, ఇవైతే ఇంకా నేను విశాల్ మార్ట్లో ఏం తీసుకున్నానో చూడండి. ఒకటి పోపు పెట్టేది, అలాగే అప్పడాలు తీసేది ఒకటైతే తీసుకున్నాను. అంతే అండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేయండి friends, please. Bye. Okay friends, రేపు వీడియోలో కలుద్దాం.